గ్రామంలోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని గణేష్ మండలిని ఏర్పాటు చేశారు. మరి ప్రతి సంవత్సరం వీళ్ళు యథావిధంగా ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారనే కార్యక్రమాల్ని వారి మాటలు తెలుసుకుందాం. ఏం పేరు మీ పేరు?
నా పేరు మదనపల్లి శ్రీకాంత్ అండి.
ఓకే, ఏం కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ గణపతి దగ్గర మీరు?
మేము అన్నదాన కార్యక్రమం డైలీ మార్నింగ్ ఈవినింగ్ పూజ చేస్తాము. శివలింగం పూజ చేస్తాము.
నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ మండప నిర్వహణ కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేసినట్లు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. గ్రామంలో వినాయక మండపం దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు స్వీట్లు మరియు పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. గణేష్ నిమజ్జన ఊరేగింపు సందర్భంగా కూడా ప్రత్యేక కార్యక్రమాలు, శోభాయాత్రను నిర్వహిస్తున్నట్లు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ కమలాపూర్ గ్రామం వారు తెలిపారు. ఈ సందర్భంగా వినాయక నిమజ్జన ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ యూత్ సభ్యులు, గ్రామ ప్రజలు, యువత అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. NEWS. NTNS channel, ప్రతిక్షణం ప్రజల కోసం NEWS. NTNS. గ్రామంలోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని గణేష్ మండలిని ఏర్పాటు చేశారు. మరి ప్రతి సంవత్సరం వీళ్ళు యథావిధంగా ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారనే కార్యక్రమాల్ని వారి మాటలు తెలుసుకుందాం. ఏం పేరు మీ పేరు?
నా పేరు మదనపల్లి శ్రీకాంత్ అండి.
ఓకే, ఏం కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ గణపతి దగ్గర మీరు?
మేము అన్నదాన కార్యక్రమం డైలీ మార్నింగ్ ఈవినింగ్ పూజ చేస్తాము. శివలింగం పూజ చేస్తాము.
నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ మండప నిర్వహణ కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేసినట్లు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. గ్రామంలో వినాయక మండపం దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు స్వీట్లు మరియు పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. గణేష్ నిమజ్జన ఊరేగింపు సందర్భంగా కూడా ప్రత్యేక కార్యక్రమాలు, శోభాయాత్రను నిర్వహిస్తున్నట్లు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ కమలాపూర్ గ్రామం వారు తెలిపారు. ఈ సందర్భంగా వినాయక నిమజ్జన ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ యూత్ సభ్యులు, గ్రామ ప్రజలు, యువత అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. NEWS. NTNS channel, ప్రతిక్షణం ప్రజల కోసం NEWS. NTNS.